ఐదు సంవత్సరాల తర్వాత కోడి కత్తి శ్రీను అతనికి బెయిల్ వచ్చింది హైకోర్టు. ఈ కేసు గురించి మటుకు ఎక్కడ మాట్లాడొద్దురా బాబు, ఈ వివరాలని చెప్పి చెప్పి అతనికి బెయిల్ ఇవ్వటం జరిగింది. అన్యాయం, ఇన్ని రోజులు కనీసం హత్యా ప్రయత్నం కూడా కాదు, హత్యా ప్రయత్నం చేసిన పాత్రధారిగా జగన్ నాటకంలో ఒక చిన్న క్యారెక్టర్ వేసినందుకు, మరి ఆ క్యారెక్టర్ వేసినందుకే ఇన్ని సంవత్సరాలు జైల్లో పెడతాం అన్నది అత్యంత దారుణం. మరి ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఆయన డిగ్రీ కూడా కంప్లీట్ చేసుకున్నాడు ఆ జైల్లో. కోడికత్తి శ్రీను, అతని పేరే కోడికత్తి శ్రీను అయిపోయింది. యాక్చువల్గా కోడికత్తి జగన్ అని పిలవాల్సింది, ఇతనేమో ముఖ్యమంత్రి అయిపోయాడు, అతనేమో కోడికత్తి శ్రీనుగా మిగిలిపోయాడు. ఏదేమైనా ఇన్ని సంవత్సరాల తర్వాత మరి అతనికి బెయిల్ రావటం అనేది మరి ఇంత లేట్ అవడం దురదృష్టం. కనీసం ఇప్పటికైనా మరి బెయిల్ రాకుండా ఎన్ని ప్రయత్నాలు చేయాలని చెప్పి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆపాలని చూసినా, కోర్టుకు రాకుండా సాగదీయాలని చూసినప్పటికీ కూడా న్యాయస్థానాల మీద ప్రజలకున్న గౌరవం మరింత ఇను ఇనుమడింపజేసే విధంగా అవతలవాడు ముఖ్యమంత్రి స్థాయి వాడైనా న్యాయాన్ని డిలే చేయగలరు కానీ న్యాయాన్ని డినై చేయలేరు అనే ఒక వాస్తవాన్ని ప్రజలకు ఇవాళ తెలియవచ్చింది ఈరోజు ఉదయం. మరో పక్క ఢిల్లీలో కూడా మరి ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంఘానికి సంబంధించిన నాయకులందరూ కూడా అక్కడ ఆంధ్రభవన్లో వారి తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో మరి ఈరోజే ఈ తీర్పు కూడా రావటం చాలా సంతోషించదగ్గ అంశం. మరి కొన్ని కొన్ని బటర్ఫ్లై ఎఫెక్ట్ లాగా అన్నీ అలా ఒకేసారి జరుగుతూ ఉంటాయి. మరి ఇది యాదృచ్ఛికమనే అనుకోవాలా లేక మరింకేమైనా? ఒక పక్క ఎన్డీఏలోని పాత మిత్రులందరినీ కలుపుకునే ప్రయత్నంలో నిన్న మొన్నటి దాకా దారుణంగా తెచ్చి మళ్ళీ నిన్ను నేను పిలిచి క్వశ్చనే లేదని, చచ్చ మళ్ళీ నీ దగ్గరికి వచ్చే ప్రశ్నే లేదని మాట్లాడుకున్న Nitish Kumar party and Bharatiya Janata party కూడా కలిసి ఒక సమగ్ర ఒక అత్యద్భుతమైన భారతదేశాన్ని ప్రపంచంలోనే మూడవ ఆర్థిక శక్తిగా చేయాలనే ఒక మంచి సంకల్పంతో మరి పాత ఎన్డీఏ మిత్రులందరూ కూడా ఒకటవుతున్నారు. అందులో భాగంగా మరి మొన్న చంద్రబాబు నాయుడు గారిని పిలవటం, మరి వారు నిన్న సాయంత్రం వారి చర్చలు ఫలవంతంగానే ముగిసినట్టుగా మనం వార్తలు చూస్తున్నాం. అంకెలు ఏమిటి అన్నది పక్కన పెడితే సూత్రప్రాయంగా దేశాన్ని బలోపేతం చేయటానికి, కలిసి పనిచేయటానికి సూత్రప్రాయంగా అంగీకరించినట్టుగా మనం అన్ని ఛానల్స్లో చూస్తున్నాం. అదే సందర్భంగా మరి జగన్మోహన్ రెడ్డికి ఏదైతే ఏ చిన్న నాటకం అయితే జగన్మోహన్ రెడ్డి గెలుపుకి ఒక పెద్ద మలుపైందో, వామో నన్ను చంపాలని చూస్తున్నారు, నా మీద హత్యా ప్రయత్నం అని గుచ్చుకుందో లేదో తెలియని గాయానికి తొమ్మిది కుట్లేసి మరి ఎన్నికల్లో దాన్ని పెద్ద ఆయుధంగా వాడుకుని అతను అన్ని స్థానాలు తెచ్చుకోగలిగాడు. ఇప్పుడు అతనికి బెయిల్ వచ్చింది. రేపు పొద్దున్న ఎంత కేసు గురించి మాట్లాడొద్దన్నా మరి అతని ప్రాణాలను కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. కొన్ని నిజాలు కొందరు తెలుసుకొని ఆ కొందరి ద్వారా అందరికీ కూడా ఆ నిజం తెలిసే అవకాశం ఉంటుంది. అటువంటి సాక్షికి ఇప్పుడు బెయిల్ రావటం యాదృచ్ఛికం. ఈ మీటింగ్ అయిన వెంటనే రావటం, మరి ఆ బెయిల్ వచ్చిన వెంటనే సడన్ గా మరి నీలి ఛానల్స్ లో ఇప్పుడే చూసా, నీలి ఛానల్స్ లో ముఖ్యమంత్రి ఎడుగూరు సందింటి జగన్మోహన్ రెడ్డి ఎలియాస్ కోడికత్తి ద్వారా అద్భుత విజయాన్ని సాధించిన జగన్మోహన్ రెడ్డి ఈ బెయిల్ వచ్చిన వెంటనే ఢిల్లీకి రావడంలో ఆంతర్యం ఏమిటి
ఏమన్నా లింక్ ఉంటుంది అంటారా కోడికత్తి బెయిల్కి దీనికి ఈ ఢిల్లీ పర్యటన?
అంటే అదే క్షణంలో ఎలా జరిగిందండి? అదే క్షణంలో ఇది ఇలా వచ్చింది, ఆయన ఇక్కడికి వస్తానంటున్నాడు. So it's